Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి ఎన్నిటికో పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే ఆసక్తికరమైన అంశం 5 సంఖ్యలు అంటే 5, 14, 23 డేట్స్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు తెలుసుకుందాం. కొంతమంది పాపులర్ పర్సన్స్ కూడా తెలుసుకున్నాం. ఎందుకంటే 5th జనవరిలో పుట్టిన తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మమతా బెనర్జీ గారు 5th జనవరిని పుట్టారు. అలాగే 5 డేట్లో పుట్టిన మరి గుల్షన్ కుమార్, టీ సిరీస్ అధినేత గుల్షన్ కుమార్ 5th మేలో పుట్టారు. అలాగే కమ్యూనిజం వ్యవస్థాపకుడు కారల్ మార్క్స్ 5th మేలో పుట్టారు. మరి నీల్ ఆంగ్స్ట్రామ్, మొట్టమొదట చంద్రుడి పైన కాలు పెట్టిన నీల్ ఆంగ్స్ట్రామ్ 5th ఆగస్ట్నే పుట్టారు. ఇలా అనేక మంది ప్రముఖులు ఉన్నారు. అలాగే రాజ్యాంగం రాసిన బిఆర్ అంబేద్కర్ 14th ఏప్రిల్లో పుట్టారు. అలా మరి జవహర్లాల్ నెహ్రూ 14th నవంబర్ని పుట్టారు. ఇలా 5 నెంబర్లో పుట్టిన అనేక మంది ప్రముఖుల్ని తెలుసుకుందాం. మరి లాస్ట్ వీడియోలో ఆ 5 నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మరి 5 డేట్ 5, 14, 23 డేట్స్లో పుట్టిన వారు ఎవరిని వివాహం చేసుకోకూడదు, మరి ఎవరిని వివాహం చేసుకుంటే దురదృష్టం ఏర్పడుతుంది లైఫ్లో తెలుసుకుందాం. 5 డేట్లో పుట్టిన వాళ్ళు 9, 18, 27 ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళని అస్సలు వివాహం చేసుకోకూడదు. మరి ఆల్రెడీ వివాహమైన వాళ్ళు ఎవ్వరు కూడా ఆందోళన పడదు, ఎందుకంటే ఆల్రెడీ మాకు మ్యారేజ్ అయిపోయిందండి, మా హస్బెండ్ది 5 డేటు నాది 9 డేటు అంటారేమో. ఇలా ఆల్రెడీ వివాహం అయిపోయిన వాళ్ళకి చక్కటి రెమెడీస్ ఉంటాయండి. నేమ్ వైబ్రేషన్స్ చెక్ చేసుకోవాలి, మ్యారేజ్ డేట్ వీటి బట్టి కూడా కొన్ని రెమెడీస్ ఉంటాయి, టిప్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరూ ఆందోళన పడదు ఆల్రెడీ వివాహం అయిపోయిన వాళ్ళు. వివాహం కాని వాళ్ళు మాత్రం 5 డేట్లో పుట్టిన వాళ్ళు, 3, 12, 21, 30 డేట్స్లో పుట్టిన వాళ్ళు, 9, 18, 27 డేట్స్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి రాదు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతిరోజు నేను చెప్పే పరిష్కార మార్గాలన్నీ కూడా మీ మెయిల్ ఐడికి వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel.